Hello viewers, ఒక ఫ్రెండ్ మాకు ఒక గిఫ్ట్ పంపించడం జరిగింది. ఇందులో తులం తులం రెండు తులాలు ఉంటాయి. తులం ఒక తులం రెండు తులాలు ఉంటాయి. ఇందులో ఏమున్నదో నాకు తెలియదు. ఎవరు ఫస్ట్ గెలిస్తే ఇందులో రెండు రకాలు ఉంటాయి, రెండు తులాలు రెండు రకాలు ఉంటాయి. ఎవరు ఫస్ట్ గెలిస్తే వాళ్ళకి ఇష్టమైంది వాళ్ళు తీసుకోవచ్చు. ఓకే, సెకండ్ ఆప్షన్ ఇక నెక్స్ట్ వచ్చే వాళ్ళకు అది యాజ్ it ఈస్గా నెక్స్ట్ తీసుకోవచ్చు. ఓకే రైట్, ఇది ఇలా పెడుతున్నాను, లేదు ఇక్కడే పెడుతున్నాను. ఇట్లుండని బిర్యానీ చేసినాం ఇవాళ ఈరోజు. ఈ బాటిల్ నువ్వు తీసుకో, ఈ బాటిల్ నాకుండని. కరెక్ట్ కొలత ప్రకారం చెరి సగం వేసుకుంటాం ఈ గిన్నెతోటి. ఎవరు ఫస్ట్ ఒడగొట్టి ఈ థమ్స్అప్ ఎవరు ఫస్ట్ అయిపోతే వాళ్ళు ఫస్ట్ ఛాన్స్ వాళ్ళకు. ఓకే చూద్దాం ఇక. రైట్ పట్టుకో, కుక్కలు మంచుకున్నాయి. అర్థమైందా నీకు? ఫస్ట్ గెలిచిన వాళ్ళకు ఫస్ట్ ఇది తినాలే, ఇది తాగాలే. పట్టుకో, నీకు రెండు ముక్కలు, నాకు రెండు ముక్కలు. తినాలే, మొత్తం ఎక్కువ లేకుండా తినాలమ్మ మరి. ఓకే రైట్, నీ ఇష్టం, ఎలా వేసుకోవచ్చు, అలానే ఇలానే నీ ఇష్టం, వేసుకో. మొత్తం తినాలే. పట్టుకో. ఈ ఫస్ట్ టైం మేమిద్దరం పోటీ పెట్టుకోవడం, ఇదివరకు ఎప్పుడు ఇలాంటిది సాహసం చేయలేదు. చూద్దాం ఎవరు గెలుస్తారో. ఎవరి వాళ్ళే తిన్నాం కానీ ఇప్పటివరకు అయితే పోటీ పెట్టుకోలేదు మేము ఇద్దరం అయితే ఎప్పుడు కానీ. Okay right, same to same. ఇక పక్క పెట్టేసేవి. ఇది నీకు, ఇది నాకు. రైట్, తాగచ్చు, మొత్తం తినాలి మొత్తం. ఓకే, అబ్బా కాలు నాకు కాలు నొప్పి ఉన్నది. Okay start start. అబ్బో రెండు ముక్కలు పెట్టాలి.
సూపర్. మొత్తం తినాలి, తాగాలి. ఏకదమ్ కుదిరింది బిర్యానీ మాత్రం మస్తున్నది. బాస్మతి రైస్ కాదు, మంచి పంట బియ్యమే. తినాలి ఫస్ట్, ఎవరు చెప్తే వాళ్ళకే అది. రెండు తులాలు ఉంటాయి, రెండు తులాలు, రెండు తులాలు ఉంటాయి, రెండు రకాలు. ఒకటి సిల్వర్ కలరు, ఒకటి గోల్డ్ కలరు. తులం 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 తులం. అబ్బో, నేను వండినాక రుచి చూద్దామని గింత వేసుకొని తిన్న ఒక ముక్క, అది కొంచెం వేసుకొని తిన్నా. అబ్బో నాయన, అప్పుడు తినకుండా మంచిగుంది. తిను ఫస్ట్, ఎవరు ఫస్ట్ తెస్తే వాళ్ళకు, ఫస్ట్ ఎవరు అయిపోతే వాళ్ళకు అర్థమవుతుందా? ఫస్ట్ ఎవరు ఆగుతా, ఫస్ట్ ఎవరు తింటే వాళ్ళకి అది. కాళ్ళు ఒక్కొక్కటి. అమ్మో, ఈ కూర పెట్టుకునే కానీ తెలుసు కష్టమే నాకు. నేను అప్పుడు తినకపోతే మంచుకోండి. నీకు ముఖ్య కోట అయితే అది తిను తిను తొందరగా. పొడివాడే కొడుతున్నది ఎవరిచ్చిండు దిగుతలేదు కదా. అప్పుడు వండినాక చూద్దామని కొంచెం తిన్నా నేను. నీతో పెట్టు పెట్టుకుంటే నాకు వెళ్తుందా తెలుసు. మెక్కితే మంచి తీయ ఉంటుందా మరి బిర్యానీ? తీయ ఉంటుందా బుజ్జావా బిర్యానీ? మంచిగా లేదు. హోటల్లో కొన్న దానికంటే సూపర్. నేనైతే బిర్యానీ మాత్రం ఎక్సలెంట్ చేసుకుంటా ఇంట్లోనే. హోటళ్ళ కంటే అన్ని రకాల మంచి చేస్తా. ప్రతి ఒక్కటి అంటే ఏ దినుసులు అయితే ఉంటాయో బగారా మన బిర్యానీ చేసేటి ఈ పట్ట లవంగ మొత్తం తీరొక్క ఐటెం తెచ్చి పెట్టుకుంటా. ఏదైనా టైం ఇట్లా ఇస్తున్న టైం అప్పుడు మంచిగా ఇంట్లో మంచిగా అప్పటికప్పుడే అల్లం నూరుకుంటా, అప్పటికప్పుడే మసాలాలు కూడా అప్పటికప్పుడే నూరు పెట్టుకుంటా. అంత మందం వేసుకున్నంత మందం అంటే కొంచెం మిగిలితే మళ్ళీ వేరే కూరలు కూడా వేసుకుంటాము. కాకపోతే ఏంటంటే అంత నూరు పెట్టా, ఎందుకంటే అట్లా నూరు పెట్టామనుకో దాని సువాసన అనేది వెళ్ళిపోతుంది, టేస్ట్ దొరకదు.
అబ్బో ఈ ఆలకులైనా కానీ మళ్ళీ మంచి క్వాలిటీ తెస్తా. క్వాలిటీ మరీ క్వాలిటీ కూడా కాదు, మధ్య రకం మధ్యస్థంగా తెచ్చుకుంటా. నువ్వే చెప్తున్నావు కాదే? అబ్బో నాకు దిగుతలే, నీకు ఇంత అనుకోలే. ఇది కూడా కంప్లీట్ చేయాలి నాకంటే ముందు. ఇది ఏమున్నదో మరి. అబ్బో ఎవరు ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకే. అది ఏమున్నదో నాకు కూడా తెలియదు, నేను కూడా చూడలే. అట్లే పక్క పెట్టి బొట్టు పెట్టుకొని వాళ్ళు ఏం రెండు తులాలు తులాలు రెండు రకాలు రెండు తులాలు అన్నట్టు అంతే. ఫస్ట్ ఎవరికి వస్తే వాళ్ళకి రెండు రకాల, ఒకటి నీకు ఒకటి నాకు. ఫస్ట్ గెలిచిన వాళ్ళకు ఫస్ట్, తర్వాత తర్వాత. ఇంకా ఇది అనుకో, ఇంకా దీనికంటే పెద్దది అనుకున్నాను నేను. అబ్బో అదే పెద్దగా అయింది. సేమ్ హోటల్ హోటల్ అలా సేమ్ సేమ్. ఇంకా నాకు ముక్కున్నది కాదు. అయ్యో బాబు అయ్యో బాబు నేను కనిపెట్టలేను. ఇది వాళ్ళే. ఎంత తినపోతలేదు నాయన. చూసినావా చీమ కూడా కుడతాను ఇప్పుడే కుట్టాలా నువ్వు వచ్చి అది వాళ్ళు ఫస్ట్ వాళ్ళు. అమ్మా నా వాళ్ళకి చెప్తున్నాను నేను నాకు దీని తప్పు చేసిన కొత్త ఎక్కడ అమ్మా ఎక్కడ నువ్వే చెప్తా నీదే చేయి కట్టుకో.
అబ్బో తులం కష్టమే. ఈ పోటీ పెట్టుకుంటా ఆగు, ఆగు, అయిపోతుంది. కష్టమే. పోటీ పోటీ అంటాం కానీ పోటీ పెట్టుకున్నాక తినాక తినప్పుడు చెప్తాను సంగతి. పల్లెలు పక్క పెట్టు. అవ్వా ఇక నువ్వే ఇప్పు. ఫస్ట్ నువ్వే గెలిచినావు కాబట్టి నువ్వే ఇప్పు. ఇప్పు ఇటు విజయించు, ఇప్పుకుంటా ఇటు ముందుకు రా. ఆగు రా. ఇప్ప కాగు. ఇంకేమున్నది ఇలా? నా మంచి పొల్లగాలను సినిమా యాక్టర్లు తమన్నా, ఇది ముద్దుగుంటుంది. శ్రీలీల బుజ్జి మంచిగుంటుంది. ఆగా నువ్వే తీ. ఇట్లా పట్టుకొని చూపించు. ఓపెన్ చేయి. అలా నేనే తీసుకోను కానీ, అలా నేనే తీసుకోను కానీ నీకేది కావాలో తీసుకో. ఇక బంగారం అనుకుంటున్నావా? ఇది ఇది బంగారం, ఇది వెండి. బంగారం వెండి బంగారం. ఇది తీసుకుంటావా నువ్వు? తీసుకో. అది ఏంటిది? అది బంగారం కదా. నేను ఏమన్నా నేను తులం తులం ఉంటుంది, ఇది కరెక్ట్ తులం ఉన్నది. తులం బంగారం అని చెప్పినా నేను. తులం తులం గోల్డ్ కలర్ ఉంటుంది, తులం సిల్వర్ కలర్ ఉంటుంది అని చెప్పినాను. అంతే కదా చెప్పింది. నా మాట అబద్ధం ఉన్నదా? తులం ఉన్నదా లేదా చూసుకో. తులం షాపులో డబ్బా బబుల్ గమ్ కానీ బబుల్ గమ్ ఖాళీ చేసి మంచిగా పేపర్ చుట్టినాను. Okay bye. Last దాకా చూసినందుకు అందరికీ thanks. అందరూ షేర్ చేయండి, లైక్ కొట్టండి, ఇంకా పది మందికి వీడియో చేరవేయండి. ఓకే, ధన్యవాదాలు.